సిద్దిపేట పట్టణంలో భద్రంగా ఉండాలి, భవిష్యత్తులో ఎదగాలి విద్యార్థుల అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా సిద్దిపేట పట్టణంలో భద్రంగా ఉండాలి, భవిష్యత్తులో ఎదగాలి విద్యార్థుల అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న హరీష్ రావు మాట్లాడుతూ నేటి భద్రత రేపటి మీ భవిష్యత్ ఎదుగుదల అన్నారు. విద్యార్థులకు పాఠాలు బోధించడం అంటే కేవలం సబ్జెక్టు చెప్పడం కాదని పేర్కొన్నారు. సబ్జెక్టు చెబితే కేవలం మార్కులు మాత్రమే వస్తాయి, దాంతో పాటు జీవిత పాఠాలు కూడా చెప్పాలని మహాత్మా గాంధీ స్వయంగా చెప్పారన్నారు. నిజ జీవితం కేవలం పుస్తకాల్లో మాత్రమే ఉండదు, నిత్య జీవితంలో మనం ఆచరించే పద్ధతుల్లో కూడా ఉంటుందని అద్భుతంగా వివరించారు. జీవితంలో తల్లిదండ్రులు, గురువులు, చదివిన స్కూలును ఎప్పుడు మర్చిపోవద్దన్నారు. టీచర్లను ఎప్పుడు మనసులో కూడా తిట్టుకోవద్దు, మీరు బాగా చదవాలి, జీవితంలో పైకి రావాలని వారు కోరుకుంటారని తెలిపారు. విద్యార్థులు ఎంత ఎదిగితే ఉపాధ్యాయులు అంత ఉప్పొంగుతారన్నారు. మాకంటే మా శిష్యులు ఉన్నత స్థానంలో ఉండాలని ఆశపడతారని పేర్కొన్నారు. మన మంచి కోరే టీచర్లకు మనం గౌరవం ఇవ్వాలని సూచించారు హరీష్ రావు. వేసవి సెలవులను మొబైల్లో గేమ్స్ ఆడుకుంటూ రీల్స్ చూస్తూ సమయాన్ని దుర్వినియోగం చేయవద్దన్నారు. అలాగే వేసవి సెలవుల్లో ఈతకు వెళ్లి విద్యార్థులు చనిపోవడం పరిపాటిగా మారింది. చెరువులు, బావులు, ప్రాజెక్టులు, కాలువల్లో ఈతకు వెళ్లొద్దు, స్విమ్మింగ్ పూల్లో లైఫ్ జాకెట్ వేసుకొని సరదాగా గడపండని సూచించారు. తల్లిదండ్రులకు చెప్పకుండా సైకిళ్లు, మోటార్ సైకిళ్లు నడపొద్దన్నారు. రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందన్నారు. మొన్న కారులో ఊపిరాడక ఇద్దరు చిన్నారులు మరణించారు. కాబట్టి ఎక్కడికి వెళ్తున్నాం, దేనికి వెళ్తున్నామో ఇంట్లో పేరెంట్స్ కి చెప్పి వాళ్ళు అవునంటేనే వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సిద్దిపేట ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాన్ని అభినందిస్తున్నానని పేర్కొన్నారు హరీష్ రావు.
అందరికీ నమస్కారం. నా పేరు సాత్విక. నేను ఇక్కడికి రావడానికి మా అమ్మే కారణం. మా నాన్న సెకండ్ క్లాస్లో చనిపోయాడు. అప్పటి నుంచి మా మమ్మీ ఫీజులు కడుతూ నన్ను మంచిగా చూసుకునేది. కానీ నేను మా మమ్మీని ఊరికే తిడుతుండేదాన్ని. నేను ఇప్పటి నుంచి మా మమ్మీని మంచిగా చూసుకుంటాను. మా మమ్మీకి మంచి పేరు తెస్తాను. మా మమ్మీ డాడీకి వాల్యూ, వాళ్ళ పేర్లకి వాల్యూ ఇస్తాను. ధన్యవాదాలు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.